Lions International Multiple District three twenty fourth council మీటింగ్ను karimnagar లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి international director doctor G Baburao, L C I F area leader Narender Reddy, multiple council chairman Lion Teegala Mohan Rao, మాజీ చైర్మన్ విద్యాసాగర్ రెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. లయన్స్ క్లబ్ సేవలను మరింత ముందుకు తీసుకువెళ్తామని స్పష్టం చేశారు.
సభ్యులు బెనిఫిట్ పొందిన లయన్స్ క్లబ్ సేవా సంస్థ ద్వారా అనేక మరి కోట్ల రూపాయలు వాళ్ళకి హెచ్చించి మరి మన ఐ హాస్పిటల్స్ కానీ, పర్మనెంట్ ప్రాజెక్టులు కానీ, సర్వీస్ ప్రోగ్రాంలు కానీ అద్భుతంగా చేశారు. మరి ఈ సంవత్సరం అంతా చేసిన అద్భుతమైన కార్యక్రమాలన్నీ కూడా ఈ మల్టిపుల్ కన్వెన్షన్లో నెరవేర్చుకుని మరి ఈ మల్టిపుల్ కన్వెన్షన్లో మరి ఈ సంవత్సరం అంతా చేసిన దానికి దిగ్విజయంగా ఈ council fourth council meeting convention చేసుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు ప్రెస్ సోదరులందరూ కూడా మరి ఇక్కడికి వచ్చి ఒక పది పదిహేను నిమిషాల నుంచి వెయిట్ చేశారు. మరి ప్రపంచవ్యాప్తంగా మరి పంతొమ్మిది వందల పదిహేడులో మెలియన్ జోన్స్ అనే ఒక సామాన్యమైన వ్యక్తి మరి ఒక ఇరవై మంది సభ్యులతో స్టార్ట్ అయిన దాన్ని ఈరోజు రెండు వందల ఎనిమిది దేశాల్లో దాదాపు పద్నాలుగు లక్షల మెంబర్లతో మరి ప్రపంచంలో ఎక్కడ ప్రకృతి వైఫల్యాలు వచ్చినా లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ నేనుందాను అని చెప్పి ముందుకొచ్చి ఇమీడియట్లీ తాత్కాలిక గ్రాంట్లు, పర్మనెంట్ ప్రాజెక్టులు చేసే ఈ సంస్థ.
మరి మొట్టమొదటిసారి హైదరాబాద్ నుండి జరగొస్తున్నప్పుడు we decided we should go to Karimnagar. మరి ఇక్కడ రావడం it's a matter of great honour. సుమారు వెయ్యి మంది Lions from all over the multiple district ఇవాళ, రేపు, ఆదివారం వరకు ఇక్కడనే ఉంటారు. We will be going through lot of deliberations. ఈరోజు మొట్టమొదటి రోజు, it is called the council meeting, and మా గవర్నర్లు, వైస్ గవర్నర్లు, పాస్ట్ గవర్నర్లు, మొత్తం ఆర్గనైజేషన్ గురించి ఒక రివ్యూ జరుగుతుంది.